హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ మాదైతే స్లాబ్ వేయడం అయిపోయింది. ఈ వీడియోలో మేము చుట్టూ ఎన్ని ఫీట్స్ balcony పెట్టించుకున్నాం ఏంటి అని చెప్తాను. ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మెయిన్ డోర్ సైడ్ balcony ఉంది కదా, అది మేము సిక్స్ ఫీట్స్ పెట్టించుకున్నాము. ఇటు సైడ్ కూడా సిక్స్ ఫీట్స్ పెట్టించుకున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ స్టెప్స్ చూడండి, కొంచెం డోర్ ముందుకు వచ్చినాయి అనిపించింది. అంటే పిల్లరు, ఆ పిల్లర్ దాటి వచ్చింది అనిపించింది అనమాట. మాకు సిక్స్ ఫీట్స్ పెట్టించుకున్నా కూడా ప్లేస్ కొంచెం తక్కువ అనిపిస్తుంది, కూర్చోవడానికి కూడా కొంచెం కంఫర్ట్గా లే ఉండదేమో అని. అందుకే ఇక్కడ పెంచినాము. ఫస్ట్ ఫోర్ అనుకున్నాం, కానీ ఇక్కడ రూమ్ తీసేస్తే ఎక్కువ ప్లేస్ ఇటే ఉంటుంది అనమాట. మాకు మెయిన్ డోర్ సైడ్ లేదు కదా కొంచెం, అందుకే ఇక్కడ కూర్చోవడానికి కూడా మంచిగా వీలుంటుందని ఇక్కడ సిక్స్ పెట్టించుకున్నాము. బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇక్కడ బాత్రూమ్ల బెడ్రూమ్ల నుంచి వాష్రూమ్ ఉంటుంది కదా బయటికి మాకు. ఇక్కడైతే యాక్చువల్గా టూ పెట్టియాలి, కానీ ఇక్కడ ఒక వాష్రూమ్ వస్తుంది కదా బెడ్రూమ్ల నుంచి, అందుకే ఇక్కడ త్రీ పెట్టించుకున్నాం. ఎందుకంటే మళ్ళీ balcony ఏమో చిన్నగా అయిపోతుంది, టూ పెట్టించుకుంటే వాష్రూమ్ ఏమో బయటకు వస్తుంది కదా, మంచిగా ఉండదని త్రీ పెట్టించుకున్నాము. బాత్రూమ్ ఎంత వస్తే స్లాపు అంత అనమాట. ఇదే అనమాట బాత్రూమ్ ఇక్కడ వస్తుంది, అందుకే త్రీ పెట్టించుకున్నాము. ఇదేమో బెడ్రూమ్ల సైడు అది విండోస్ ఉన్నాయి కదా, ఇటు సైడ్ టూ పెట్టించుకున్నాం అనమాట. ఇటు సైడ్ కూడా టూనే పెట్టించుకుందాం, కానీ బాత్రూమ్ వస్తుంది కదా మెయిన్గా, అందుకే త్రీ పెట్టించుకున్నాము. ఇది అనమాట, మీకు లోపల చూపిస్తాను. ఇక్కడ కూడా ఒక వాష్రూమ్ వస్తుంది మాకు స్టెప్స్ కింద, ఎందుకంటే రెండు ఉండాలి కదా. ఒకటేమో బెడ్రూమ్ల నుంచి బయటకు ఒకటి, బెడ్రూమ్లో ప్లేస్ తక్కువ ఉంటుందని బయట పెట్టించుకుంటే కూడా ఒక వాష్రూమ్ వస్తుంది స్టెప్స్ కింద. ఈ సెంటరింగ్ వేసి ఒక వన్ వీక్ అయిందనమాట. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి ఇప్పుతామన్నాడు. ఎన్ని డేస్ ఉంచుతారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మాకైతే ఫిఫ్టీన్ డేస్ అని చెప్పిండు, చూడాలి ఎప్పుడు ఇప్పుతాడో. మీకు ఇప్పినాక తర్వాత చూపిస్తా. ఇదేమో హాల్ అనమాట. ఇది కిచెను. సిమెంట్ చూడండి ఎట్లా కారిపోయిందో. ఈ సిమెంట్ మొత్తం బీమ్లకి మేము ప్లాస్టర్ వేయలే కదా బీమ్ల లోపల, అందుకే బీమ్ల నుంచి కారిన సిమెంట్ అనమాట. మేము ప్లాస్టర్ వేసిన దగ్గర అయితే ఏం కారలేదు, బీమ్లకి వేయలే కాబట్టి మొత్తం కారిపోయింది. ఇదేమో ఇంకో బెడ్రూమ్ అనమాట.
ఇది బెడ్రూము, అది బయటికి వచ్చే వాష్రూము, ఇది balcony అన్నమాట. అనుకున్నాం కానీ త్రీనే వేసిండు అక్కడ. చూడాలి వాష్రూము స్లాబ్ బయటకు వస్తుందా లోపలికి వస్తుందా అని అని. ఇదేమో ఇంకో బెడ్రూమ్ అనమాట, రెండు కదా. ఇక్కడ కూడా అట్లనే కారిపోయింది సిమెంట్ మొత్తం. మేము ప్లాస్టర్ వేయడమే కొంచెం బెటర్ అనిపించింది మాకు, లేకపోతే మొత్తం కారిపోవు. ఇంకెవరైనా స్లాబ్ వేయకపోతే ముందే స్టిక్కర్ వేసుకోండి, ఎందుకంటే మొత్తం కారిపోతుంది. మేము ప్లాస్టర్ వేసినాం కాబట్టి ఓన్లీ బీమ్ల కింద ఉన్నదే కారిపోయింది అనమాట. అది కూడా గోడల మీదనే, బయట కాదు, గోడల మీద. అందుకే గోడలు కట్టినాక స్లాబ్ వేయాలంటారు. ఇట్లా సిమెంట్ కారిపోతే గోడల మీద కొంచెం గోడలకి బలం ఉంటుంది ఎక్కువ అని అంటారు. చూడండి ఎట్లా కారిపోయిందో. ఇప్పుడు గోడలు చాలా స్ట్రాంగ్ ఉంటాయి, ఎందుకంటే సిమెంట్ పడింది కదా. ఇది పైకి వెళ్ళి చూద్దాము. మాకు స్లాబ్ ఇంచులు ఇంచు ఉంటుంది కదా, స్లాబ్ ఎన్ని ఇంచులు వచ్చింది ఏంటి అని. అదైతే నాలుగున్నర వచ్చిందనమాట మాకు. మొత్తం ప్లాస్టింగ్ అది చేస్తే ఫైవ్కి వస్తుంది ఇక, ఫైవ్ ఉంటుంది కదా ఏదైనా స్లాబ్. మాకు కూడా ఫైవ్ వచ్చింది. ప్లాస్టింగ్ అది చేస్తే మొత్తం ఫైవ్ అనమాట. ఇదేమో భీము, ఇదే అనమాట మా స్లాపు. వాటర్ అయితే ఉన్నాయి అట్లనే. ఇవి నిన్న పట్టిన వాటర్ అనుకుంటా, ఇంకా మార్నింగ్ పట్టలేదు. నెక్స్ట్ వీడియోలో స్లాబ్కి మొత్తం ఎంత ఖర్చు వచ్చింది, సిమెంట్, కంకర, ఉష్క, మేస్త్రికి ఎంత ఇచ్చిన, మిల్లర్ ఖర్చు అంతా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.